ఎంతో రుచిగా ఉండే ఆలూ కుర్మా కోసం ముందుగా మిక్సీ జార్లో ఒక గుప్పుడు ఆనియన్స్ చీలికలు వేసుకున్నాం. అదేవిధంగా ఒక పావు చిప్ప కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, 4 లవంగాలు, 4 ఇలాచీ వేసుకున్నామండి. 2 టీ స్పూన్ నిండా ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటాం. తర్వాత బౌల్ పెట్టేసుకున్నాం. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ షాజీరా, ఒక దాల్చిన చెక్క, ఒక లవంగం, 2 ఇలాచీ, ఒక జాపత్రి, ఒక మరాఠీ మొగ్గ, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని అది వేగుతుండగా ఒక గుప్పుడు ఆనియన్ చీలికలు, అంటే ఒక ఆనియన్ నేను కట్ చేసుకుని సగం మిక్సీ జార్లో వేసుకున్నా, సగం ఇక్కడ వేసుకున్నానండి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇది మగ్గుతూ ఉండగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు పీసెస్ని యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. మొత్తం అంతా మిక్స్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ యాడ్ చేసేస్తాం. మిక్సీ జార్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని దానికి అంటుకున్న మిశ్రమం అంతా కడిగినట్టు చేసి
ఆ వాటర్ని యాడ్ చేసుకున్నామండి. ఆల్మోస్ట్ నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను ఇక్కడ.
ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుని లిడ్ పెట్టేసి కరెక్ట్గా 5 to 8 minutes లో ఫ్లేమ్లో వదిలేస్తామండి. ఆఫ్టర్ 8 మినిట్స్ మనం ఒక కప్పు పెరుగు, కొంచెం పుదీనా కొత్తిమీర, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మంచిగా మిక్స్ చేసి ఇంకొక 2 నిమిషాలు లిడ్ పెట్టి వదిలేస్తాము. చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. లిడ్ ఓపెన్ చేస్తున్నాను, చూసారా ఆయిల్ మొత్తం పైకి తేరిపోయింది. ఇంకా మన ఆలు కుర్మా రెడీ అయిపోయిందండి. వేడి వేడి ఉప్మాకు కానీ లేదా రోటీ, చపాతీ, పుల్కా, నాన్, వైట్.